ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకే వందనాలు, స్తోత్రాలు. ఈ ప్రాతఃకాల ఆరాధనలో ప్రవేశించిన నాయన కుటుంబాలు, వారి బిడ్డలను నాయన మీరు ఆశీర్వదించండి. నాయన నీ సన్నిధి నిత్యము తండ్రి నాయన మాతో ఉంచుమని, నాయన వాక్య ధ్యానాల్లో పాల్గొంటున్న వారిని, వారి వారి బిడ్డలను సకల ఆశీర్వాదాలతో నింపమని యేసు ప్రభు పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.
నా చిన్ని హృదయముతో నా గొప్ప దేవునిని ఆరాధించెదన్. పగిలిన నా కుండను నా కుమ్మరి యొద్దకు తెచ్చి బాగు చేయమని కోరెదన్. నా చిన్ని హృదయముతో నా గొప్ప దేవునిని ఆరాధించెదన్. పగిలిన నా కుండను నా కుమ్మరి యొద్దకు తెచ్చి బాగు చేయమని కోరెదన్. హోసన్నా, హోసన్నా, యూదుల రాజుకే. హోసన్నా, హోసన్నా, రానున్న రాజుకే. నా చిన్ని హృదయముతో నా గొప్ప దేవునిని ఆరాధించెదన్. పగిలిన నా కుండను నా కుమ్మరి యొద్దకు తెచ్చి బాగు చేయమని కోరెదన్. అడుగులు తడబడిన వేళలో నీ కృపతో సరిచేసితివే. అడుగులు తడబడిన వేళలో నీ కృపతో సరిచేసితివే. నా అడుగులు స్థిరపరచి నీ సేవకై నడిచే కృప నాకిచ్చితివే.
నాడుగులు స్థిరపరచి నీ సేవకై నడిచే కృప నాకిచ్చితివే. హోసన్నా, హోసన్నా, యూదుల రాజుకే. హోసన్నా, హోసన్నా, రానున్న రాజుకే. నా చిన్ని హృదయముతో నా గొప్ప దేవునిని ఆరాధించెదన్. పగిలిన నా కుండను నా కుమ్మరి యొద్దకు తెచ్చి బాగు చేయమని కోరదన్.
ప్రియులారా, ప్రభు పేరట మీకు శుభాలు. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలకు యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమున Pandu Prince and Sisters YouTube channel ద్వారా శుభాలు మీకు అందజేస్తున్నాం. మీ కొరకు ప్రార్థన చేస్తున్నాం. దేవుడు మిమ్మలను దీవించునుగాక. మంచిదండి, మీరంతా క్షేమంగా ఉన్నారు కదా. దేవునికి వందనాలు చెల్లిందాం. ఈ ప్రాతకాల ఆరాధన కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖనాన్ని కలిసి చదువుకుందాం. అందరము కూడా పరిశుద్ధ గ్రంథాలు తెరిచి పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము పదమూడవ వచనాన్ని కలిసి చదువుకుందాం. పదమూడవ వచనము, కాబట్టి మీ మనస్సు అను నడుము కట్టుకొని నిబ్బరమైన బుద్ధి గలవారే యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు తేబడు కృప విషయమై సంపూర్ణ నిరీక్షణ కలిగి ఉండుడి. మంచిదండి ప్రియమైన దేవుని బిడ్డలారా, నిన్నటి దినము దేవుని ఎడల నిబ్బరము కలిగి ఉండుట అనే వాక్యాన్ని ధ్యానం చేస్తాం. ఈ ప్రాతకాల ఆరాధనలో మన యొక్క వాక్య భాగము నిబ్బరమైన బుద్ధి కలిగి ఉండుట. చెప్పండి, నిబ్బరమైన బుద్ధి కలిగి ఉండుట. మానవుని యొక్క జీవితంలో మానవుని యొక్క బుద్ధి కుశలతల కొరకు మనం అందరము ఎరిగినటువంటి వారమే. ఈ బుద్ధి అనే విషయాన్ని ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు అది ఒక విధంగా ఉండేది కాదు, స్థిరమైనది కాదు, చంచలమైనటువంటిది. అందుకని దేవుని యొక్క వాక్యములో ఈ దినాన్న ఆలోచన చేస్తే ఆ బుద్ధి ఏ విధంగా ఉండాలి అంటే నిబ్బరమైన బుద్ధి కలవారై మనము ఉండాలి.
అపవాది ఏం చేస్తుంది అంటే ఈ బుద్ధి అనేది పాడు చేస్తూ ఉంటారు. అందుకని పరిశుద్ధ లేఖనములో కూడా మనం ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు ఇక్కడ సామెతల గ్రంథములో నాలుగవ అధ్యాయములో ఏడవ వచనములో, నీ సంపాదన అంతా ఇచ్చి బుద్ధి సంపాదించుకో. నీకు బుద్ధి అనేది నీ అంతటా నీకు వచ్చేది కాదు, వచ్చినా నిలిచేది కాదు. అది దేవుని యొద్ద నుండి నువ్వు పొందుకోవాలి, దేవుణ్ణి అడిగి నువ్వు సంపాదించాలి. ఎనిమిదవ వచనంలో దేవుని యొక్క వాక్యం అంటది, దానిని గొప్ప చేసిన ఎడల అది నిన్ను హెచ్చిస్తుంది. దేనిని? బుద్ధి విషయాల్లో. కాబట్టి నీవు దానిని గొప్ప చేస్తే నిన్ను హెచ్చిస్తుంది, దానిని కౌగలించుకుంటే నీకు ఘనత తెస్తుంది అని దైవవాక్యము సెలవిస్తూ ఉన్నది. అలాగనే ముప్పై రెండవ కీర్తన తొమ్మిదవ వచనాన్ని చూస్తున్నప్పుడు మానవుని యొక్క జీవితంలో ఎలాగూ ఉంటున్నారు అని ఆలోచన చేస్తే కొన్ని విషయాలు కొంతమంది కొరకు దైవవాక్యం సెలవిస్తున్నటువంటి మాటలు, బుద్ధి జ్ఞానములు లేని గుర్రముల వలనైనను కంచరగాడిద వలనైనను మీరు ఉండవద్దు. బుద్ధి జ్ఞానాలు లేని గుర్రాలు కంచరగాడిదలు ఏం చేస్తాయంటే అన్కంట్రోల్గా తిరుగుతూ ఉంటాయి, వీధులలో తిరుగుతూ ఉంటాయి. వీధులలో పిల్ల పాపలు తిరుగుతున్న వారి మీద నుండి అవి వెళ్ళిపోతూ ఉంటాయి. ఎందుకంటే వాటికి సరైనటువంటి బుద్ధి లేదు. కాబట్టి అలాగుండకూడి అని ప్రభు ఆయన తన ప్రజలకు ఆజ్ఞాపిస్తున్నాడు. సామెతల గ్రంథములో నాలుగవ అధ్యాయములో ఐదవ వచనములో చూస్తే, కాబట్టి నువ్వేం చేయాలంటే జ్ఞానాన్ని సంపాదించుకోవాలి, బుద్ధి సంపాదించుకోవాలి. నా నోటి మాటలను నీవు మరువవద్దు, వాటి నుండి నువ్వు తొలగిపోవద్దు. దేవుని యొక్క నోటి మాటలను మర్చిపోకూడదు, వాటి నుండి తొలగిపోకూడదు. ఏం చేయాలి అంటే మనము ఇక్కడ బుద్ధి సంపాదించుకోవాలి. ముప్పై రెండవ కీర్తన తొమ్మిదవ వచనంలో దైవవాక్యము సెలవిస్తూ ఉన్నది, బుద్ధి జ్ఞానములు లేని గుర్రముల వలనైనను, బుద్ధి జ్ఞానములు లేని గుర్రములనైనను అని మనం జ్ఞాపకం చేసుకున్నాం. కాబట్టి సామెతల గ్రంథములో పదవ అధ్యాయం ఇరవై ఒకటో వచనములో బుద్ధి లేకపోవటం వలన ఇక్కడ మూడులు చనిపోతారు. మూడులు అనగా మూర్ఖులు.
ఎందుకు వారు చనిపోతారు అంటే వారు మూర్ఖత్వము కలిగి ఉంటారు, బుద్ధి లేనటువంటి తత్వాలు కలిగి ఉంటారు, చెప్పిన మాట వారు వినరు, ప్రమాదాలకు ఎదురు వెళుతూ ఉంటారు, మరణముతోటి చెలగాటం ఆడుతూ ఉంటారు. కాబట్టి దేవుని యొక్క వాక్యం అంటుంది, బుద్ధి లేకపోవటం వలన మూఢులు చనిపోతారు. కాబట్టి లోకములో మనము ఏ విధంగా ఉండాలంటే బుద్ధి సంపాదించుకోవాలి, బుద్ధి కలిగి ఉండటానికి ప్రయత్నం చేయాలి. అందుకని రాజుల మొదటి గ్రంథములో మూడవ అధ్యాయములో దైవ వాక్యాన్ని మనం చదువుతూ ఉంటున్నప్పుడు ఇక్కడ గిబియోనులో వెయ్యి బలులు అర్పించటానికి ఇక్కడ మరి రాజు అయినటువంటి సొలొమోను వెళ్ళాడు. రాత్రి వేళ యెహోవా దేవుడు ప్రత్యక్షం, నీకు ఏం కావాలి అంటే ఈ యొక్క రాజు అయినటువంటి సొలొమోను దేవునితో అంటున్నాడు, నా తండ్రి దావీదు యొక్క విశాల సామ్రాజ్యాన్ని నాకు ఇచ్చావు, నా భుజస్కంధాల మీద ఉంది, ఇదిగో దాన్ని పరిపాలించే దక్షత, హక్కు, జ్ఞానము నాకు లేదు, కాబట్టి బుద్ధి వివేకములు కలిగినటువంటి హృదయాన్ని నువ్వు నాకు ఇవ్వు అని అడిగినప్పుడట దేవుడు అంటాడు, ఇదిగో రథాలు కానీ రాజుల యొక్క ప్రాణాలు కానీ నువ్వు వేటిని కోరుకొనక నువ్వు వివేకము కలిగిన హృదయాన్ని నీవు అడిగావు, కాబట్టి నీవు ఇదిగో అడిగినటువంటి నీకు నేను ఇవ్వటానికి నీ యొక్క మనవులు ఆలకించి ఉన్నాను, బుద్ధి వివేకము కలిగిన హృదయాన్ని నీకు ఇస్తున్నాను. ఇదిగో మరి నీ వంటి రాజు ఇక ముందు కానీ నీకు ముందు కానీ ఎవడు ఉండడు అని యెహోవా దేవుడట రాజు అయినటువంటి సొలొమోనుతో మాట్లాడుతున్నాడు. సొలొమోను కూడా మరి దేవుని యొక్క బుద్ధి కుశలతను బట్టి, బుద్ధి విజ్ఞానాలను బట్టి, ఆయన ఇచ్చినటువంటి కృపను బట్టి ఎంతో చక్కటి పరిపాలన చేస్తూ అది ఎవరికి తెలియని చిక్కు సమస్యలను పరిష్కరించి ప్రభువుని ఘనపరచటానికి కలిగిన కారణం దేవుని యొద్ద నుండి పొందుకున్నటువంటి బుద్ధి వివేకాలు, బుద్ధి విజ్ఞానాలు. కాబట్టి ప్రాతకాల ఆరాధనలో మన యొక్క జీవితంలో కూడా మనము ఏం చేయాలి, లోకంలో సక్రంగా జీవించాలి, ఆశీర్వదించబడాలి అంటే తండ్రి అయినటువంటి దేవుని మనము బుద్ధి నాకు దయచేయ, సరైన బుద్ధి, మంచి బుద్ధి నాకు దయచేయ అని మనము ప్రభు సన్నిధిలో వేడుకోవాలి. అలాగులు జీవించు కాలము అంతటిలో కూడా మనము నిబ్బరమైన బుద్ధి కలిగి అది దేవుని యొద్ద పొందుకొని లోకంలో ఆశీర్వదించబట్టానికి దేవుడు తన పరిశుద్ధాత్మకుడైన మనపై మెండుగా కుమరించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, శక్తి కలిగిన మా దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు.
నీవిచ్చిన శ్రేష్టమైన వాక్యాన్ని మా కొరకు దీవించి నీ శక్తి కలిగినటువంటి వాక్యము చేత నైనా శక్తిహీనులమైనటువంటి మమ్ములను నీలో శక్తివంతులముగా సిద్ధపరచు నాయన. ప్రభు, జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలను ఆశీర్వదించి నాయనా, మరలా తండ్రి నాయనా, అనేకమైన స్థలాలలో కరోనా నాయన ప్రబలుతూ ఉంది. అది ఎవరికి ప్రమాదము కలుగుకుండునట్లు నాయన నీవే కనికరించి తప్పించమని, ఒకవేళ నాయన వాటికి గురి అయినటువంటి వ్యక్తులను స్వస్థపరిచి బలపరచమని ప్రార్థిస్తున్నా. అనేక రకాల పరీక్షలు రాస్తున్న బిడ్డలకు జయము కలుగుచేయ ప్రభా. ఇదిగో తండ్రి, ఎంసెట్ నీట్ ఎగ్జామ్ రాసిన బిడ్డలకు జయము కలుగుచేయ. డిఎస్సి కొరకు సిద్ధపడుచున్న బిడ్డల కొరకు ప్రభా, ఇదిగో తండ్రి, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్నటువంటి బిడ్డల కొరకు జయము దాయిచ్చే. గర్భిణీ స్త్రీలు సుఖ ప్రసవము కొరకు వివాహ వ్యవస్థలో ప్రవేశించే బిడ్డలు నాయన మంచి నా ప్రభా వివాహ వ్యవస్థలో వారు ప్రవేశించగలుగునట్లు, సంతానము కొరకు ఎదురు చూస్తున్న కుటుంబాలు సత్సంతానము కలుగుచేయమని ప్రార్థిస్తూ, ఎండల యొక్క తీవ్రత దూరపరిచి ప్రకృతి వైపరీత్యాలు దూరపరచమని యేసు ప్రభు దివ్య నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్టు భూమి అందు నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయము. మా ఎడల అపరాధము చేస్తున్న వారిని క్షమించిన ప్రకారముల అపరాధము క్షమించము. శోధనలో తేక కీడు నుండి తప్పించము. రాజ్యము, శక్తియు, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ఆరాధనలో ఏకీభవించిన ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.